అందరికీ నమస్కారం. ఈరోజు మనము గిరిప్రదక్షిణ చేస్తూ గిరిప్రదక్షిణ సులభంగా ఎలా చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. ఇక కొత్తగా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మనం ఇలాంటి వీడియోలు పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మొట్టమొదటగా గిరిప్రదక్షిణ ఎలా చేయాలి అంటే ఆటోలో చేయవచ్చా, కారులో చేయవచ్చా, లేదా నడక ద్వారా మాత్రమే చేయాలా అని ఇలాంటి ప్రశ్నలను మనల్ని అడుగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా చేతనైన వాళ్ళైతే తప్పకుండా కాలినడక ద్వారానే చేయాలి. ఇక కారులోనో లేదా ఆటోలోనో ఎలాంటి వాళ్ళు చేయాలంటే సరిగా నడవలేని వాళ్ళు, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఆటోలో కానీ కారులో కానీ గిరిప్రదక్షిణ చేయవచ్చు. ఇక తర్వాత గిరిప్రదక్షిణ మొత్తం ఎంత దూరం నడవాల్సి ఉంటుందండి? ఇది తర్వాత ప్రశ్న. గిరిప్రదక్షిణ మొత్తంగా 14 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. ఇక దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆ స్వామిని తలుచుకుంటూ మనము గిరిప్రదక్షిణ మొదలు పెట్టడమే. ఇక గిరిప్రదక్షిణ మనము చేసేటప్పుడు బరువు తక్కువగా ఉన్న వాటిని తీసుకువెళ్తే చాలా మంచిది. లేదంటే మనం నడిచేటప్పుడు ఈ బరువు ఎక్కువైపోయి ఇక మనకు నడక అనేది ముందుకు సాగకుండా ఉండిపోతుంది. అలానే ఏ సమయంలో మనం గిరిప్రదక్షిణ చేస్తే బాగుంటుందండి అని అడుగుతారు తర్వాత. ఇక ఉదయం పూట గిరిప్రదక్షిణ చేయడం చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం తెల్లవారుజామున 4 గంటల నుండి 5 గంటల నుండి అలాగా మనం మొదలు పెడితే అది 8, 8:30 అలాగా మనం నడిచే స్పీడ్ని బట్టి మనము అది ఎంతలోపు ముగిస్తాము అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఉదయం పూట గిరిప్రదక్షిణ చేస్తే చాలా సులభంగా చేయవచ్చు అనేది నా ఉద్దేశము. ఇక గిరిప్రదక్షిణ ఏ రోజు చేస్తే మంచిదండి అని తర్వాత అడుగుతూ ఉంటారు మనల్ని. గిరిప్రదక్షిణ ముఖ్యంగా అయితే పౌర్ణమి రోజు చేస్తారు. మనకు ఆ రోజు చేయడం కుదరలేదు, ఏ రోజు చేసినా కూడా మంచిదే. ఇది నా అభిప్రాయం అండి. ఎందుకంటే అసలు మనం అరుణాచలంలో అడుగు పెట్టడమే అదృష్టము అని నేను భావిస్తాను. అసలు ఆ అరుణాచలేశ్వరుని అనుమతి లేనిదే మనము అరుణాచలంలో అడుగు పెట్టలేం. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఈ అసలు అక్కడ పెట్టడమే అంత అదృష్టమైనప్పుడు ఏ రోజు మనం గిరిప్రదక్షిణ చేస్తే ఏముందండి కదా. ఇక మనం ఏ రోజు చేస్తే అంటే వారాలలో సోమవారం చేస్తే మంచిదా, మంగళవారం చేస్తే మంచిదా, ఇలాంటి ప్రశ్నలు కూడా అడుగుతూ ఉంటారు నన్ను చాలామంది. ఇక దానికైతే నేను సపరేట్గా వీడియో అనేది చేసి పెట్టాను. కాబట్టి ఈ వీడియోలో అయితే నేను ఆ ప్రస్తావన తీసుకురాలేదు. ఎవరికైనా వినాలి అనుకుంటే ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఆ వీడియోను చూసేయండి. తర్వాత గిరి ప్రదక్షిణకు వెళ్ళేటప్పుడు మనము కొద్దిగా చిల్లర బిళ్ళలు అలా తీసుకువెళ్తే దారిలో మనకు చాలామంది సాధువులు కనిపిస్తూ ఉంటారండి. ఇక వాళ్ళకైతే మనం అక్కడ చిల్లర వేస్తూ వెళ్ళొచ్చు. అలాగనే మనము గిరిప్రదక్షిణ చేసేటప్పుడు అన్నదానం చేస్తే కూడా చాలా మంచిది అని చెప్తారు. ఇక అలా కూడా వెళ్ళొచ్చు, అలా కూడా చేయవచ్చు. తర్వాత గిరిప్రదక్షిణ నేర్ శివాలయం అనేది ఒకటి ఉంటుందండి. ఇక్కడ అది శిఖరానికి ఎదురుగా ఉండే దేవాలయం అని అర్థము నేర్ శివాలయం అంటే. ఇక అక్కడ మనం తప్పకుండా దేవుడికి దండం పెట్టుకొని గిరిప్రదక్షిణ అనేది సాగిస్తూ ఉండాలి. తర్వాత మనం గిరిప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో రమణ మహర్షి ఆశ్రమము, శేషాద్రి స్వామి ఆశ్రమము, ఇలాంటి ఆశ్రమాలు చాలా వస్తాయి. ఈ రెండు మటుకు తప్పకుండా మీరు విజిట్ చేసి వెళ్ళండి. గిరిప్రదక్షిణ ప్రతిరోజు చేయవచ్చా అని కూడా అడుగుతూ ఉంటారండి. మీకు ఓపిక ఉంటే ప్రతిరోజు కూడా చేయవచ్చు, అందులో ఎలాంటి తప్పు లేదు. తర్వాత గిరిప్రదక్షిణ మనము ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి అనేది మనల్ని చాలామంది అడిగే ప్రశ్న. గిరిప్రదక్షిణ అనేది మనము రాజగోపురం వద్ద ఒక టెంకాయ కొట్టేసి అక్కడ ఒక చిన్న కర్పూరం బిళ్ళ వెలిగించి మన మనసులో కోరికను, అంటే కోరికలంటే ఇంకా మనకు గుర్తుకొస్తాయి, నాకు అది కావాలి ఇది కావాలి, ఇలాంటి కోరికలన్నీ కూడా అందరికీ గుర్తుకొస్తూ ఉంటాయి కదండి. ఇక అలా కాకుండా దేవుణ్ణి ఇలా ప్రార్థిస్తే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఏంటి అంటే, నాకు ఏదిస్తే నేను సంతోషంగా ఉంటానో దాన్ని నాకు ప్రసాదించు తండ్రి అని మనము అక్కడ మొక్కుకొని మనం గిరిప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. లేదా మీకు తోచిన విధంగా మీరు మొదలు పెట్టండి. ఇక గిరిప్రదక్షిణ ఎలా చేయాలండి, త్వర త్వరగా నడచాలంట, ఇన్ని గంటల్లోపే నడచాలంట అని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. ఇక దీనికైతే నేను చెప్పే సమాధానం ఏంటంటే, మనం ఎంత త్వరగా గిరిప్రదక్షిణ పూర్తి చేశాము అనేది కాదండి ఇక్కడ. అసలు గిరిప్రదక్షిణ ఎలా చేయాలంటే, నిండు గర్భిణి ఎలాగైతే నిదానంగా నడుస్తుందో ఆ విధంగా మనము గిరిప్రదక్షిణ చేయాలంట. ఇక అలా చేస్తూ పదే పదే ఆ గిరిని మనం మహాశివుడిగా భావించి నమస్కరిస్తూ ఓం అరుణాచలేశ్వరాయ నమః అని ఈ విధంగా ప్రార్థిస్తూ గిరిప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ఇక అంతేకాకుండా దారిలో మనము సెల్ ఫోన్లో పాటలు వింటూ, అలానే పక్కన మన పిల్లలతో గిల్లుకుంటూ ఆడుకుంటూ ఇలా చేయకూడదండి. మొత్తం భక్తి శ్రద్ధలతో మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా స్వామిపైనే ఉంచి స్వామి నామాన్నే జపిస్తూ గిరిప్రదక్షిణ చేస్తే మనకు అంతో ఇంతో పుణ్యం లభిస్తుంది అని నా ఉద్దేశము. ఇక మీరు ఆలోచించి మీకు అనుగుణంగా చేసుకోండి. ఇక తర్వాత వచ్చేసి గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత మనం మన రూమ్లకు వెళ్ళిపోతూ ఉంటాం కదా దర్శనం చేసుకున్న తర్వాత. ఇక ఆ టైంలో పడుకోవడం కానీ, లేదా రూమ్కి వెళ్ళిన వెంటనే అబ్బా చాలా అలసిపోయాను, ఇక స్నానం చేస్తే బాగుంటుంది అని ఇలాంటి పనులను మాత్రం చేయొద్దండి. ఇక అలా చేయడం వలన మనము అంతా చేసుకున్న పుణ్యం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి ఆ రెండు పనులను మాత్రం చేయవద్దు. కాసేపు అలాగా విశ్రాంతి తీసుకోండి, పడుకోవద్దు. అలాగా కూర్చొని కాసేపు సేద తీరండి. ఇక ముఖ్యంగా మీరు తమ్నైల్లో చూసినట్టు సంతానం కోసము మరియు వివాహం కోసము ఎవరైనా సరే ఆ రెండు కోరికల కోసము గిరి ప్రదక్షిణ మొదలు పెడితే ఏ దేవాలయం దగ్గరికి వెళ్ళాలి అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇక ఈ విధంగా సంతానం కోసము మరియు వివాహం కాని వారు గిరి ప్రదక్షిణ చేయాలి అనుకుంటే వాళ్ళు గిరి ప్రదక్షిణలో దూర్వాస మహర్షి దేవాలయం పక్కనే ఒక చెట్టు ఉంటుంది. మరి ఆ చెట్టుకి గనక తాడు కడితే, అక్కడే తాళ్ళు కూడా అమ్ముతూ ఉంటారు. అక్కడ తాడు కడితే తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఇది నేను చెప్పిన మాట కాదండి, ఇక పురాణాలే చెబుతూ ఉన్నాయి. ఇక అలాగే చాలామంది అడిగే ప్రశ్న ఏమిటి అంటే, గిరి ప్రదక్షిణ ఏ వైపు చేయాలండి? ఎందుకంటే అక్కడ మనం గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే చాలామంది, కొంతమంది ఎడమ వైపు చేస్తూ ఉంటారు, కొంతమంది కుడివైపు చేస్తూ ఉంటారు. మనకు చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది మనం ఏ సైడ్ చేయాలి అని చెప్పి. ఇక నాకు తెలిసిన విషయం అయితే చెప్తాను, తప్పకుండా వినండి. గిరి ప్రదక్షిణ మనం కేవలం మనకి ఎడమ వైపున మాత్రమే చేయాలి. ఎందుకు అంటారా? కుడివైపున దేవతలు, సిద్ధులు, మునులు అదృశ్య రూపంలో గిరికి ప్రతిరోజు కూడా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారని చెప్పి పురాణాల్లో చెప్తారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా గిరి ప్రదక్షిణ అరుణాచలంలో మనకి ఎడమవైపుకు మాత్రమే చేయాలి. ఇక అందరికీ అన్ని డౌట్స్ తీరాయని అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఎటువంటి సందేహాలైనా ఉంటే తప్పకుండా ఈ వీడియో కింద కమెంట్ చేయండి. నాకు చేతనైనంత వరకు నాకు తెలిసినవి లేదా నాకు తెలియకపోతే వేరే వాళ్ళని ఎవరినైనా అడిగి మీకైతే తప్పకుండా సమాధానాలు అయితే ఇస్తాను. ఇక ఇంతటితో అయితే ఈ వీడియోను ముగిస్తాను. మరొక మంచి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉండే వీడియోను మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను. వీడియోలో కంటెంట్ ఉంది అని మీరు నమ్మితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు మన ఛానల్ నుంచి నోటిఫికేషన్స్ రావాలి అంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే తప్పకుండా ప్రెస్ చేయండి. ఇక మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.